ఓం ఓం ఓం. సంసార వృక్షం దానిని వివరిస్తున్నారు. ఈ సంసార వృక్షానికి అశ్వత్థ వృక్షానికి పోలికలు సామ్యము చూచి ఉన్నాము. ఈనాడు శ్లోకంలో ప్రవేశిద్దాం, భాష్యాన్ని చూద్దాం. ఊర్ధ్వమూలమథ శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఊర్ధ్వమూలమథ శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఛందాంసి యస్య పర్ణాని సంతి, ఛందాంసి యస్య పర్ణాని సంతి తం అశ్వత్థం ఊర్ధ్వమూలం అధః శాఖం అవ్యయం ప్రాహుః. యః తం వేద సహ వేదవిత్. ఛందాంసి అంటే వేదములు దేనికి, యస్య దేనికి, పర్ణాని సంతితం ఆకులు అయి ఉన్నాయో దాని పేరే అశ్వత్థం అంటారు. ఊర్ధ్వమూలం దీని యొక్క రూట్స్ మీదకుంటాయి, అధః శాఖం శాఖలు కిందకుంటాయి. ఈ సంసార వృక్షము అవ్యయం అంటే ఎప్పుడు వ్యయం లేకుండా అలా కంటిన్యూ అవుతుంది. ప్రాహుహు అని పండితులు చెప్తారు. యహ ఎవరైతే, తం ఈ సంసార వృక్షాన్ని, వేద తెలుసుకుంటారో, సహ అతడు, వేదవిత్ వేదార్థమును బాగుగా తెలిసిన వాడని అర్థము.
ఊర్ధ్వమూలం అంటే ఎవరు? ఆది పురుషుడైనటువంటి ఆ పరబ్రహ్మమే ఊర్ధ్వమూలం. ఆయన దగ్గర నుంచి అంతా వచ్చింది కాబట్టి ఆయనను ఊర్ధ్వమూలం అన్నారు. ఊర్ధ్వ అంటే ఉన్నతమైన, పైనున్న, పరమైన అనే అర్థంలో ఊర్ధ్వ అనే దానికి పరబ్రహ్మం. పరబ్రహ్మమే మూలముగా కలిగినటువంటి కిందకి వ్యాపించి ఉన్నటువంటి సంసార రూపమైన అశ్వత్థం ఆ పరమాత్మయే. ఏది కిందకు వ్యాపించింది? ఏ పరమాత్మ అయితే మూలము, ఆ మూలం నుంచి వచ్చే చెట్టు మూలం కంటే వేరుగా ఉండదు కదా. అంచేత ఈ శాఖలు కూడా ఆయనయే. ఈ శాఖలు ఆ మూలము పరమాత్మ అయినటువంటి సంసారంగా కనపడుతున్నటువంటి మూలం కనపడదు, శాఖలు కనబడతాయి, పరమాత్మ కనబడదు, సృష్టి ప్రపంచం కనబడుతూ ఉంటుంది శాఖలుగాను. దీని పేరు అశ్వత్థ వృక్షం అన్నారు. ఎందుకు అశ్వత్థం అన్నారు? రావి చెట్టును ఎందుకు చెప్పారు? చూడాల్సి ఉంటుంది. ఇది శాశ్వతమైనది, అవ్యయము అని ప్రాహుహు, ప్ర ఆహుహు, ప్రాహుహు అంటే చాలా చక్కగా పండితులు చెప్తారు. దీనికి మరి దేనికైనా ఆ వృక్షము వృద్ధి చెందాలి, నిలబడి ఉండాలి అంటే ఆకులు ఉండాలి కదా. ఆకులన్నీ కట్ చేసేస్తే చెట్టు చనిపోతుంది. ఆకులేమిటి? ఛందములు, వేదములు. వేదముల మీదే ఈ సృష్టి నడుస్తుంది. వేదాలను గౌరవించడం, వేదాలను, వేదాంతాన్ని, వేదార్థాన్ని అర్థం చేసుకోవడం, వేదాంత అర్థం ప్రకారం నడుచుకోవడము అనేటటువంటివి చేస్తేనే ఈ వృక్షము సవ్యంగా ఉంటుంది. యస్యా దేనికి వేదములు, వేదాలు, పర్ణాని ఆకులో ఈ విధంగా చెప్పబడినటువంటి సంసార వృక్షాన్ని, వృక్షం యొక్క తత్వాన్ని యహ ఏ పురుషుడు వేద తత్వపరంగా తెలుసుకుంటాడో సహా అతడు వేదవిత్ వేదార్థాలను బాగా తెలిసినవాడు అవుతాడు. పురుషోత్తమ ప్రాప్తి యోగం అని తలకట్టు పెట్టి సంసారం గురించి ఎందుకండి బోధిస్తున్నారు? పురుషోత్తముడు ఎవరు? సంసారానికి మూలం, ఊర్ధ్వమూలం. ఆయనను తెలుసుకోవడానికి డైరెక్ట్గా కనులతో, చెవులతో, ఇంద్రియాలతో వీలుపడదు. కాబట్టి ఆ సృష్టిని చూచి ఈ సృష్టి ద్వారానే ఆయన్ను తెలుసుకోవాలి.
ఊర్ధ్వమూలం అనే దాన్ని భగవత్పాదులు వివరిస్తున్నారు. కాలతః సూక్ష్మత్వాత్ కారణత్వాత్ నిత్యత్వాత్ మహత్వత్వాత్ చ ఊర్ధ్వం. కాలతః అంటే కాలము కంటే, పంచమీ విభక్తి. సూక్ష్మత్వాత్ సూక్ష్మమగుట వలన, కారణత్వాత్ సర్వ జగత్ కారణమగుట వలన, నిత్యత్వాత్ నిత్యమగుట వలన, మహత్తత్వాత్ అతి గొప్పది పెద్దది అగుట వలన ఊర్ధ్వం ఉచ్యతే బ్రహ్మ. ఊర్ధ్వం అంటే పరబ్రహ్మ, పైది, గొప్పది, పరమైనది, ఉత్కృష్టమైనది. ఊర్ధ్వం అంటే you should not directly imagine a tree which is standing upside down. It is not a biologically untenable tree. It is not that there is no root up. It is an imaginary description of the samsara where the root cause or root karana is the Parabrahma. Urdhvamulam. Urdhvamulam, some people in Tamil Nadu, they have put this name. I had patients. Urdhvamulam. Urdhvamulam, and that name is there. Adimulam, Urdhvamulam, they put it. Means what? Brahma, Parabrahma. Now you understand? Urdhvamulaha is Parabrahma. Tadmulam asya iti saha ayam samsara vrikshaha urdhvamulaha. ఈ పరబ్రహ్మయే తల్లి వేరుగా కలిగి ఉండడం వలన ఈ సంసారము ఊర్ధ్వమూలము. ఎలా తెలిసింది? శృతేశ్చ, శృతులు కూడా ఇలాగే చెప్తున్నాయి. ఏం చెప్తున్నాయి శృతులు? కఠోపనిషత్తులో మనం ఒక మంత్రాన్ని చదువుకున్నాము. ఆ మంత్రమే ఇక్కడ కూడా మళ్ళీ ఆయన చెప్తున్నారు మనకి. ఊర్ధ్వమూలో అవాక్షాఖ ఏషోస్వత్థ సనాతన సనాతనః తదేవ శుక్రం తద్బ్రహ్మ తదేవామృతముచ్యతే తస్మిన్ లోకాః శ్రితాః సర్వే తదు నాత్యేతి కశ్చన. ఏతద్వై తత్. ఊర్ధ్వమూలం అవాక్షకః ఊర్ధ్వమూలము కిందికి శాఖలు. తత్ బ్రహ్మ అదే బ్రహ్మ. తదేవ అమృతముచ్యతే అదే అమృతత్వము మోక్షము. తస్మిన్ దాని యందే లోకాః లోకములు సంసారమంతా శ్రితాః గ్రుచ్చబడి ఉన్నది. తదు దానిని న అత్యేతి కశ్చన ఏది దాటి లేదు. That is the final. ఏతత్ why తత్, beautiful word, always understand this word. ఏతత్ అంటే కనపడుతున్నది, వై నిశ్చయంగా, తత్ అదే, ఇదే అది. ఏతద్ వై తత్ ఇది ఏ అది. ఇది ఏ అంటే ఇగో కింద కనబడుతున్న శాఖలు, ఆ మీదనున్నది పరబ్రహ్మం, ఆ పరబ్రహ్మమే ఇది, ఈ సంసారమే పరబ్రహ్మం. మరి సంసారం నుంచి దాటిపోవాలని కదా చెప్తున్నారు వేదాంతంలో. మరి సంసారమే పరబ్రహ్మం. సంసారంలో పరబ్రహ్మమే ఉన్నది. ఇక మిగతాదంతా కూడా ఈ ఫ్యాన్ఫేరు, ఇదంతా షో. ఆ షో చూడకుండా చూస్తే సంసారంలో పరబ్రహ్మనే చూడగలుగుతారు. సంసారాన్ని ముక్కలు చేసేయక్కర్లా, సంసారం దాని పాటుకు అలా ఉండని, దాంట్లో పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకుని జీవించడమే జీవితం. ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. Now you must have understood what is Urdhvamulam. Then what is the Nididhyasana? I am Urdhvamulam. I am Urdhvamulam. నేను ఊర్ధ్వమూలము, నేను పరబ్రహ్మ, నేను పరమాత్మ. ఎందుచేత? సూక్ష్మత్వాత్, కారణత్వాత్, కాలాతీతత్వాత్, నిత్యత్వాత్, మహత్వాత్ ఊర్ధ్వం ఉచ్యతే బ్రహ్మ. అవ్యక్త మాయాశక్తిమత్, అవ్యక్తమైనటువంటి మాయాశక్తి కలిగినటువంటి మత్, మత్ప్రయోగము, మత్ప్రత్యయము, మాయాశక్తి సంపన్నుడైన తద్మూలం అస్య ఇతి సహ అయం సంసార వృక్ష ఊర్ధ్వమూల. So he has given one quotation of the Urdhvamulo Avakshaka, that is the Kathopanishad which we have read in full.
పురాణేచ, పురాణాలలో కూడా ఇది ఊర్ధ్వమూలమని డిస్క్రైబ్ చేయబడింది. ఏ పురాణంలో చెప్పారు? సాధారణంగా భగవత్పాదులు పురాణాలను కోట్ చేయరు, కానీ భారతాన్ని కోట్ చేస్తూ ఉంటారు. మహాభారతంలో అశ్వమేధ పర్వంలో 47 నుంచి 47వ పార్ట్లో 12 నుంచి 15 వరకు 3 శ్లోకాలు ఉన్నాయి. అత్యంత అద్భుతమైనటువంటి శ్లోకాలు. ఇవేమిటో ఒకసారి చూద్దాం. అవ్యక్తమూల ప్రభవ తస్యైవానుగ్రహోత్థితః బుద్ధిస్కందమయశ్చైవ ఇంద్రియాంతరకోటర. ఇంద్రియాంతరకోటర, ఇంద్రియగోచరముగానటువంటి పరబ్రహ్మ ఆత్మ నామరూపములుగా వ్యాకృతముగాని మాయాశక్తి అవిద్య అనే కారణము నుండి ఈ సంసారము పుట్టినది. అవ్యక్తమూల ప్రభవ తస్యైవ అనుగ్రహ ఉత్థిత అంటే పుట్టినది. బుద్ధి స్కందమయాశ్చైవ, సో బుద్ధితో కానీ బుద్ధి అనే శాఖలతో కానీ ఇంద్రియాంతర కోటర ఇంద్రియములు మొదలైనటువంటి వాటితో తెలియనటువంటిది. మహాభూత విశాఖశ్చ, ఆ పరబ్రహ్మ యొక్క అనుగ్రహం వలననే ఇది పుట్టినది. అటువంటిది మహాభూత విశాఖశ్చ విషయై పత్రవాంస్తథా, ఇంద్రియముల లోపలి మ్రావి అనే తొరలు కోటరములు అన్నారు, అటువంటివి గలది. పంచభూతములనే వేర్వేరు కొమ్మలు గలది. శబ్దాది విషయములనే ఆకులు అవి ఆకులుగా గలది అంటూ వర్ణిస్తున్నారు. ధర్మ ధర్మ సుపుష్చ సుఖ దుఃఖ ఫలోదయ, ధర్మము అనేటటువంటి మంచి పుష్పాలు, అధర్మము అనేటటువంటి చెడు పుష్పాలు కూడా కలిగినటువంటిది. అజీవ్య సర్వభూతానాం బ్రహ్మవృక్ష సనాతన. సో ఇదే సుఖ దుఃఖాలు అనేటటువంటి పళ్ళు కలిగి ఉంది. సకల ప్రాణులకు జీవించుటకు ఆధారమైన బ్రహ్మ అనే వృక్షము సనాతనము. ఆజీవ్య జీవింపచేస్తుంది. సర్వభూతానాం బ్రహ్మ వృక్ష సనాతన. ఈ బ్రహ్మం అనే ఈ వృక్షము సనాతనం. ఏతద్బ్రహ్మవనం చైవ బ్రహ్మాచరతి నిత్యశః.
ఇటువంటి వృక్షములు అనేటటువంటి ఈ అడవి యందు బ్రహ్మము సర్వదా సంచరిస్తూనే ఉన్నాడు. అది ఎవడు సంచరిస్తున్నవాడు? ఎవడు? బ్రహ్మ. బ్రహ్మ అంటే ఏంటి? పరబ్రహ్మ తిరుగుతున్నారని అంటే అనేక వేషాలుగా, మీరుగా, నేనుగా, సాధకులుగా ఈ వృక్షముల మధ్యలో, ఈ సంసార వృక్షంలో బ్రహ్మమే సంచరిస్తుంది. అంటే నేనే సంచరిస్తున్నాను. ఏతద్బ్రహ్మవనం చైవ బ్రహ్మాచరతి నిశ్యతః ఏతచ్చిత్వా చ భిత్వా చ. ఇటువంటి వనంలో తిరుగుతున్నాడు ఎవరు? ఈ బ్రహ్మ అంటే ఈ సాధకుడు. ఈ వనం అనేటటువంటి చెట్టును ఆత్మజ్ఞానం అనే గొప్ప శక్తితో బాగా అర్థం చేసుకుని, చిత్వా అంటే దానిలోనున్నటువంటి భ్రాంతి అంశాన్ని నాశనం చేసి దాంట్లో ఉన్న సదంశాన్ని నిలబెట్టారు. మీకు మీ ఇంట్లోనో లేకపోతే తోటలోనో అనేకమైనటువంటి మంచి ఫలవృక్షాలు ఉంటాయి, అనేకమైనటువంటి ఉపయోగకరమైనవి ఉంటాయి, పనికిరాని చాలా చెత్త చెత్త ఉంటాయి. ఆ కలుపు మొక్కలను అన్ని తీసి ఈ వృక్షాన్ని సంస్కరించుకోవడమే జ్ఞానం. సో ఏతచ్చిత్వా చ భిత్వా చ జ్ఞానేన పరమాశినా తతశ్చాత్మరతిం ప్రాప్య. ఎప్పుడైతే ఈ అనాత్మ అనేటటువంటి విషయాలను చిత్వాచ భిత్వాచ నరికివేస్తారో ఆత్మస్వరూపమైనటువంటి తనను ప్రేమతో పొంది తస్మాన్ న వర్తతే పునః, మళ్ళీ అనాత్మ జోలికి పోకుండా ఉంటారు అంటూ ఉండాలి అంటూ అశ్వమేధ పర్వంలో వ్రాయబడింది. భారతాన్ని చదవదలుచుకుంటే శాంతి పర్వం, అనుశాసిక పర్వం, అశ్వమేధ పర్వం, వీటిలో ఎన్నో వేదాంత విషయాలను వ్యాసతాతయ్య గారు పెట్టారు. అదే ఇక్కడ భగవత్పాదులు గారు ఎగ్జాంపుల్గా పట్టుకొచ్చారు. ఊర్ధ్వమూలమధ శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఓకే, ఊర్ధ్వమూలం తెలిసిపోయింది, అధశాఖం అంటే సంసారం తెలిసిపోయింది. తం ఇవి ఇటువంటి ఊర్ధ్వమూలం, ఊర్ధ్వమూలమైన బ్రహ్మను కలిగిన సంసార మాయామయం వృక్షం, సంసారం అనే మాయతో కూడినటువంటి ఈ వృక్షము.
ఎందువల్ల మాయ వచ్చింది? ఆ బ్రహ్మదే ఆ మాయ కూడా. బ్రహ్మ అవ్యక్త మాయాశక్తిమత్ అని ముందే చెప్పారు కదా. ఆయన మాయయే ఈ సంసారంగా వ్యాపించింది. మమ మాయా దురత్యయ అని చెప్పారు ఇంకొక చోట. అథశాఖం ఏమిటండి ఈ శాఖలు? ఆ చెట్టు యొక్క శాఖలు అంటే మహత్వము దగ్గర నుంచి మహదహంకార తన్మాత్రాదయ శాఖా ఇవ అస్య అధో భవంతి ఇతి సహ అయం అధశాఖ తం అధశాఖం. మహదహంకారము మొట్టమొదట పుట్టినటువంటిది మహదహంకారం. మనలో ఉండేది వ్యష్టి అహంకారం, సమష్టి అహంకారం ఏదైతే ఉందో దానిని మహదహంకారం అంటాం. ఈ మహదహంకారము దాని నుంచి తన్మాత్రలు, సూక్ష్మభూతాలు, స్థూలభూతాలు, ఆదయ మొదలైనవి ఈ చెట్టునకు శాఖాహ ఇవ కొమ్మలు వలె అధః శాఖ కిందికి ఉంటాయి. అస్య అధో భవంతి కిందికి ఉంటాయి. అంటే ప్రకృతి నుండి పుట్టే వికారాలు కాబట్టి ప్రకృతి లేక మాయ, మాయ నుంచి మహద్బ్రహ్మ, ఆ మహదహంకారము, మహదహంకారం నుంచి ఈశ్వరుడు, ఈశ్వరుడు నుంచి హిరణ్యగర్భ బ్రహ్మ, ఆయన దగ్గర నుంచి లోకపాలకులు, భూతాలు, స్థూలభూతాలు, సూక్ష్మభూతాలు, పంచీకరణాలు, దాని నుంచి జీవులు అన్నీ పుట్టాయి కిందకి. కావున ఈ చెట్టును అధశాఖమని వర్ణించవలసి వచ్చింది. ఇప్పుడు మీ ఫ్యామిలీ ట్రీ ఒకటి రాయండి అని అడిగారు అనుకోండి, టాప్ మోస్ట్ దాంట్లో ఎవరిని పెడతారు? మీ పేరు పెట్టుకుంటారా, లేకపోతే మీ మనవడి పేరు పెడతారా, లేకపోతే మీ తాతగారు తాతగారు తాతగారి పేరు, అమ్మమ్మ గారి పేరు, మామగారి పేరు ముందు రాస్తారా? చేత ఏదైతే ఆరిజనో అక్కడి నుంచి కిందకి రావడం వలన ఊర్ధ్వమూలం అధశాఖ. తాతగారు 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 ఊర్ధ్వమూలం, మామగారు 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 ఊర్ధ్వమూలం అవుతే వాళ్ళ దగ్గర నుంచి అధశాఖం మనం కిందకి ఎలా వచ్చాము, అలాగే అన్నిటికీ పెద్ద తాతగారు పెద్ద మామగారు ఎవరు? అగో ఆ బ్రహ్మ. ఆ బ్రహ్మ నుంచి అన్నీ వచ్చాయి. ఆ బ్రహ్మ మాయ, బ్రహ్మ యొక్క మాయయే విస్తరింపజేస్తుంది. స్త్రీ అనే పదానికి స్త్రూయతే అనేన ఇతి స్త్రీ. ఏదైతే వ్యాపించే తత్వము గలదో, ఏదేని వలన అయితే వ్యాపన జరుగుతుందో దానిని స్త్రీ అన్నారు. అందుకే ఈ మాయను స్త్రీ రూపంగా వర్ణించారు. అర్థమైందా? అహమస్మి అహమస్మి.
సో శాఖలేమిటి? మహదహంకారం, తన్మాత్రలు, దాని నుంచి పుట్టినటువంటి పంచభూతాలు, ఆ పంచభూతాల నుంచి వచ్చిన శాఖాహైవ అస్య అధో భవంతి ఇతి హి సహ అయం అధశాఖ తం అధశాఖం. ఇటువంటి ఊర్ధ్వమూలము అధశాఖము శాఖలో కలిగినటువంటి దాన్ని తం దానిని ఏమంటున్నారు? అశ్వత్థ అన్నారు. అశ్వత్థ అనే దానికి చాలా మంచి అర్థం ఉన్నది. రావి చెట్టు అనేటటువంటి రూఢి అర్థం అంటే ప్రసిద్ధమైన అర్థాన్ని రూఢి అర్థం అంటాం. రూఢి అంటే ప్రసిద్ధమైన అర్థము రావి చెట్టు. కానీ ఈ చెట్టు అధశాఖము అశ్వత్థము. శ్వతః అంటే రేపు ఉంటుంది, శ్వ అంటే రేపు, శ్వతః రేపు ఉండును. ఇది అశ్వత్థ. రేపు ఉంటుందో ఉండదో అంటే ఇందులో ఉన్నటువంటి సంసారం అనాది కొనసాగుతూనే ఉంటుంది. ఇందులో ఉన్న జీవులు ఇవాళ ఉన్నారు, రేపు ఉంటారో ఉండరో, క్షణభంగురం అని చెప్పడానికే అశ్వత్థ. నశ్వః అపి స్థాత. భాష్యం శ్వః అపి రేపు కూడా స్థాత ఉంటుంది, ఇతి అని నా ఉండదు, నా ముందు పెట్టారు కదా. స్వహ అపి స్థాత రేపు కూడా ఉంటుంది. స్వహ అపి నస్థాత అస్థాత అశ్వత్థ. Now you understand. ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం తం క్షణప్రధ్వంసినం క్షణభంగురము, క్షణకాలంలో పూర్తిగా న్యాయము నాశం అయిపోయేటటువంటిది కాబట్టి అశ్వత్థం. ఈ చెట్టు పూర్తిగా క్షణకాలంలో ప్రధ్వంసినం నాశించేది కనుక ఈ చెట్టును అశ్వత్థం అని ప్రాహు కథయంతి మహాత్ములు చెప్తున్నారు, వేదవేత్తలు చెప్తున్నారు. అవ్యయం సంసారమాయామయం అనాదికాల ప్రవృత్తత్వాత్ సహాయం సంసార వృక్ష అవ్యయ.
అనగానేమి? సంసార మాయామయం. ఇట్టి సంసార వృక్షము ఆది అంతములు లేని దేహము సుఖ దుఃఖములు మొదలగు ప్రవాహాలకు ఆశ్రయము అని బాగా ప్రసిద్ధమే కనుక దానిని అవ్యయమని మహాత్ములు వర్ణిస్తారు. అదేమిటండి అవ్యయం? నా దేహం పోతుంది కదా, కొన్నాళ్ళు అయ్యేసరికి దేహం ఉండదు. దేహం ఉండదు, కానీ మరో డ్రెస్ వస్తుంది. మరో డ్రెస్సు తప్పక రెడీగా ఉంది. ఇక్కడ చేసినటువంటి వాటికి తగినంతగా ఇంకొక చొక్కా, ప్యాంటు, చీర, బ్లౌజు రెడీగా ఉన్నాయి. అవి వేసుకొని మళ్ళీ వచ్చేయడమే. అంచేత అవ్యయం continues to be again and again repeated. ఏ విధముగా వృక్షమైతే ఈ వృక్షం పడిపోయినా దీని విత్తనాల ద్వారా మళ్ళీ వృక్షజాతి పెంపొందుతూ అదే విధంగా కంటిన్యూ అవుతుందో, ఈ శరీరం పడిపోయినా ఈ శరీరంలో వాసనలనే బీజాలు విత్తనాలను పట్టుకొని మళ్ళీ కొత్త శరీరాలు ఎన్నో వస్తూ ఉంటాయి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరో అపరాణి. అపరాణి అంటూ ప్లూరల్ వేశారు. అంటే many bodies you will get one after another successively. తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఈ శరీరం జీర్ణమైపోతే అన్యాని క్రొత్త దానిని సంయాతి నవాని దేహి, కొత్త వాణిని ప్రవేశిస్తాడు. అంచేత ఇది అవ్యయం. సో ఒక్కొక్క పదం తెలుసుకున్నాం. ఊర్ధ్వమూలం పరబ్రహ్మ అంటే నేనే, అధశాఖం కిందికి ఏర్పడినటువంటి ఈ సృష్టి, ఈ సృష్టిలో తిరుగుతున్నది ఎవరు? మళ్ళీ బ్రహ్మమే, అంటే మళ్ళీ నేనే. అశ్వత్థం అంటే ఇది రేపు ఉంటుందో లేదో చెప్పలేము. దేని పరంగా? వ్యష్టి పరంగా, ఆ మేనిఫెస్ట్ అయిన దాని పరంగా అశ్వత్థం. ఆ సమష్టి పరంగా అవ్యయం, మళ్ళా మళ్ళా వస్తూ ఉంటుంది. రెండు కాంట్రడిక్టరీ వర్డ్స్. అశ్వత్థం రేపు ఉంటుందో ఉండదో అన్నారు, మళ్ళీ అవ్యయం అంటున్నారు. అంటే పరిచ్ఛిన్నమైనటువంటి దృష్టిగా చూస్తే, వ్యష్టిగా చూస్తే అశ్వత్థం, అపరిచ్ఛిన్నమైన సంసారంగా చూస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ దేహాలుగా చూస్తే అది అవ్యయం. అర్థమైందా?
అనాద్యంత దేహాది సంతానాశ్రయో హి సుప్రసిద్ధ తం అవ్యయం. అనాద్యంత ఆద్యంతములు లేని దేహ ఆది దేహము మొదలైన సంతాన తంతువులు. సంతానం అంటే థ్రెడ్, సంతానం సమ్యక్ తానం, కంటిన్యూయింగ్ యాజ్ the thread. ఆశ్రయో ఆశ్రయించింది కాబట్టి సుప్రసిద్ధ తెలిసినదే అవ్యయం. ఏ విధంగా వృక్షము అవ్యయము, ఈ సంసారం కూడా అవ్యయం. అహమస్మి అహమస్మి అహమస్మి. ఇంకా ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్ అనే భాగము గలదు. దానిని కొనసాగించుకుందాం. కొనసాగించుకుంటూ ఊర్ధ్వమూలం అధ అవాక్శాఖం అనే ఉపనిషత్ శ్లోకాన్ని కూడా విశ్లేషించుకుంటాం. ఈ సంసార వృక్షాన్ని అత్యంత అద్భుతంగా ఆయన వర్ణించారు భగవత్పాదులు భాష్యంలో. ఆ ఊర్ధ్వమూలం అవాక్శాఖ అనేటటువంటి కఠోపనిషత్తు మంత్రం దగ్గర దానిని కూడా చూద్దాం. ఇది కొనసాగుతుంది, ఈ శ్లోకం యొక్క అధ్యయనము కొనసాగుతుంది. 2 రోజులు 3 రోజులు అది మనకు తలకు ఎక్కి అర్థం చేసుకునే వరకు. అహమస్మి అహమస్మి అహమస్మి. ఒక్క నిమిషం మౌనంగా ఉండండి. అహమస్మి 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 ఊర్ధ్వమూలోస్మి అహం ఊర్ధ్వమూలోస్మి. ఓం స్వస్తి.